Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక ఫ్యాంటసీ కామెడీ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే కిస్. ఇంకా టైం వేస్ట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లోనే విజయ్ సేతుపతి వాయిస్ ఓవర్ లో నేను మీకు ఒక కథ చెప్పనా అంటూ స్టార్ట్ అవుతుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం మహాగణపతి రాజు అని ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకు ప్రపంచాన్ని జయించాలి అని ఒక కోరిక ఏర్పడుతుంది. దాంతో ఆ కోరిక తీర్చుకోవడం కోసం అతనికి చాలా మంది సైనికుల అవసరం ఏర్పడడంతో తన రాజ్యంలో ఉన్న పది సంవత్సరాలు దాటిన పిల్లలందరినీ కూడా తన సైన్యంలో చేర్చేసుకుంటూ ఉంటాడు. అయితే తన సైన్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్మాయిల్ని చూపించకుండా సైన్యంలోనే చేర్పించుకుంటూ ఉంటాడు. ఎందుకంటే వీళ్ళు అమ్మాయిల్ని చూసి వాళ్ళతో ప్రేమలో పడితే మళ్ళీ భార్య పిల్లలు అంటూ కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళిపోతారు, నా కోరిక తీరదు అని పది సంవత్సరాలు దాటగానే పిల్లలందరికీ కూడా అమ్మాయిలు ఎవరూ కూడా కనిపించకుండా తీసుకుని వెళ్లి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. ఒకవేళ ఎవరైనా అమ్మాయిలతో ప్రేమ ఇలా అమ్మాయిలు వెంట పడడం చేస్తే వెంటనే వాళ్ళ గుండెల్ని తీసి ఆ రాజ్యంలో ఉన్న కుక్కలకి పుల్లుకి ఆహారంగా వేసేస్తూ ఉంటాడు. అయితే ఈ రూల్స్ అన్నిటినీ కూడా బ్రేక్ చేసుకుంటూ సేతు మరియు మల్లి అని ఇద్దరు బాగా ప్రేమించుకుంటూ ఉంటారు. సేతు తన ప్రేమ వ్యవహారాలన్నింటినీ కూడా ఒక బుక్లో రాసుకుంటూ మల్లిని కలవన సమయంలో ఆ బుక్కును చూసి మురిసిపోతూ ఆ బుక్ రాజ్యంలో ఉన్న ఎవరికీ కనిపించకుండా దాచిపెడుతూ ఉంటాడు. అయితే ఒకరోజు రాజ్యంలో ఉన్న ఒక వ్యక్తి ఆ బుక్కును చూసి ఈ విషయాన్ని వెంటనే రాజుగారికి చెప్పేస్తాడు. దాంతో రాజుగారు తన సైన్యంతో వచ్చి సేతుని అందరి ముందు సజీవ దహనం చేసేస్తూ ఉంటాడు. అది తెలుసుకున్నటువంటి మళ్ళీ చాలా బాధపడుతూ తను కూడా చనిపోవాలి అని ఎక్కడైతే సేతు సజీవ దహనం అవుతున్నాడో అక్కడికి వచ్చి వెంటనే ఆ మళ్ళీ అక్కడ ఉన్నటువంటి రాజును చూసి, నువ్వు ఏదో ఒక రోజు ప్రేమ కోసం తప్పించిపోతావు, ప్రేమ కోసం వెతుక్కుని వెళతావు, ఎన్ని జన్మలెత్తినా నీకు మాత్రం ప్రేమ దక్కదు అని శాపం పెట్టి తను కూడా ఆ మంటల్లోనే దూకి సజీవ దహనం అయిపోతుంది. అలా ఇద్దరు ఆ మంటల్లో చనిపోయిన తర్వాత ఆ సేతు రాసినటువంటి బుక్కును కూడా ఆ మంటల్లో వేస్తారు. కానీ ఆ మంటల్లో ఆ బుక్కు కాలకుండా అలాగే ఉండిపోతుంది. అక్కడతో ఈ స్టోరీ అయిపోగా స్టోరీ ఇక్కడ ప్రజెంట్కి వస్తుంది. ఇక్కడ మనకు మూవీలో హీరో అయినటువంటి నెల్సన్ ని చూపించడం జరుగుతుంది. ఆ నెల్సన్ తన తమ్ముడు మరియు అమ్మా నాన్నతో కలిసి చాలా ఆనందంగా జీవిస్తూ ఉంటాడు.
నెల్సన్ కి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి అని ఒక పెద్ద కోరిక ఉంటుంది. అతని తండ్రి ఆర్ఎంపీ డాక్టర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు తన తండ్రి క్లినిక్ లో ఒక మహిళని ముద్దు పెడుతూ ఉండగా నెల్సన్ దాన్ని చూసేసి వెంటనే వెళ్లి తన అమ్మకి చెప్పడంతో వాళ్ళ ఇంట్లో బాగా గొడవ జరగడంతో నెల్సన్ తల్లి వెంటనే విడాకులకి అప్లై చేస్తుంది. కోర్టు కూడా వాళ్ళిద్దరికి విడాకులను మంజూరు చేసేస్తుంది. అంటే నిజానికి నెల్సన్ కి ప్రేమంటే అసలు పడకుండా ప్రేమించిన వారిని చూస్తే చాలా కోపంతో అసహించుకుంటూ ఉంటాడు. ప్రేమ అనేది ఒక టైం పాస్ మాత్రమే, అది చాలా టైం వేస్ట్. ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తే అది మన ఆరోగ్యానికి చాలా హానికరం అని చాలా బలంగా నమ్ముతూ ఉంటాడు. ఇప్పుడు కూడా కాలేజీలో ఒక అమ్మాయి తనకి ప్రపోజ్ చేయడంతో ఆ అమ్మాయిని అందరి ముందు అవమానపరచడంతో ఆ అమ్మాయి చాలా బాధపడుతూ నెల్సన్ ని చూసి, నువ్వు నన్ను ఇంతలా ఏడిపించావు కదా, నువ్వు కూడా ఒకరోజు ఒక అమ్మాయి కోసం ఏడుస్తూ తన కోసం వీధుల వెంట పరిగెడుతూ ఉంటావని శాపం పెట్టి వెళ్లిపోతుంది. కట్ చేస్తే మరో పక్క బీచ్ లో మూవీ స్టార్టింగ్ లో చూపించినటువంటి ఆ సేతు రాసినటువంటి బుక్ కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చి ఉండగా అక్కడ కాగితాలు ఏరుకునే వ్యక్తి ఆ బుక్కుని చెత్తతో పాటు కలిపి తీసుకుని వెళ్లిపోతాడు. కట్ చేస్తే నెల రోజుల తర్వాత ఇక్కడ మనకు ప్రీతిని చూపించడం జరుగుతుంది. ప్రీతి డ్యాన్స్ మాస్టర్ గా వర్క్ చేస్తూ ఉండగా ఇంతకుముందు బీచ్ లో కొట్టుకొచ్చినటువంటి ఆ బుక్ అటు తిరిగి ఇటు తిరిగి ఆ ప్రీతి దగ్గరికి వచ్చి ఉంటుంది. ప్రీతి ఆ బుక్ ను చూస్తూ ఉండగా ఆ బుక్ మీద నెల్సన్ అని రాసి ఉంటుంది. అదే సమయంలో అక్కడ నెల్సన్ ఫ్రెండ్ అయినటువంటి శామ్ నెల్సన్ నెల్సన్ అంటూ అరుస్తూ ఉంటాడు. అది చూసినటువంటి ప్రీతి ఈ బుక్ ఆ నెల్సన్ దే అయి ఉంటుంది అని ఆ బుక్ ని తీసుకుని వెళ్లి ఆ నెల్సన్ కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అది చూసినటువంటి నెల్సన్ ఈ బుక్ నాది కాదు అని చెప్పే లోపల అక్కడ వర్షం వస్తూ ఉండడంతో నెల్సన్ ఆ బుక్ తీసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోతాడు. అలా ఇంటికి తిరిగి వచ్చి లిఫ్ట్ ఓపెన్ చేయగా అక్కడ నెల్సన్ తమ్ముడు ఒక అమ్మాయిని కిస్ చేస్తూ ఉంటాడు. దాన్ని చూసినటువంటి నెల్సన్ చీచీ అంటూ చిరాకు పడుతూ ఉండగా అప్పుడే తనకి కొన్ని విజువల్స్ కనిపించడం మొదలవుతుంది. నెల్సన్ తమ్ముడు తన లవర్ ని తీసుకుని బయటికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి తనని గుద్దుకుని సారీ చెప్పకుండా వెళ్లిపోతున్నాడు అని నెల్సన్ తమ్ముడు వెళ్లి గొడవ పడుతూ ఉంటాడు. ఆ గొడవలో ఒక వ్యక్తి నెల్సన్ తమ్ముడిని కత్తితో పొడిచి వెళ్లిపోతాడు. ఇదంతా కూడా నెల్సన్ కి విజువల్ గా కనబడుతూ ఉంటుంది. దాన్ని చూసినటువంటి నెల్సన్ చాలా షాక్ అవుతూ వెంటనే ఆ బుక్ ని తీసుకుని వెళ్లి ఇంట్లో పెట్టేస్తాడు. ఆ తర్వాత నెల్సన్ కి ఏ విధంగా అయితే తన తమ్ముడు గురించి విజువల్స్ కనిపించాయో సేమ్ అదే ప్లేస్ కి నెల్సన్ తమ్ముడు వెళ్లి ఉంటాడు. దాంతో అక్కడికి వెళ్ళినటువంటి నెల్సన్ వెంటనే తన తమ్ముడిని చూసి ఈ వయసులో నీకు లవర్ కావాల్సి వచ్చిందా అంటూ తన తమ్ముడిని కొట్టి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళు అని అంటాడు. అయితే నెల్సన్ తమ్ముడు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ మాత్రం అక్కడి నుంచి వెళ్లకుండా నెల్సన్ తమ్ముడు చేయి పట్టుకుని అక్కడి నుంచి వెళుతూ ఉంటుంది. దాంతో నెల్సన్ వెంటనే తన తమ్ముడు గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్లి మర్యాదగా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో, లేదంటే నీ పేరెంట్స్ కి చెప్తాను అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నెల్సన్ వెంటనే తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నాకు కొన్ని విజువల్స్ కనిపిస్తున్నాయి అని చెప్తూ ఉంటాడు. కానీ నెల్సన్ ఫ్రెండ్ అయినటువంటి శామ్ మాత్రం నువ్వు చెప్పే మాటల మీద నాకు నమ్మశక్యంగా లేదు, నేను నమ్మాలి అంటే నువ్వు వాటిని ప్రూవ్ చేయాలి అని అంటూ ఉంటుంది.
దాంతో ఆ తర్వాత రోజు నెల్సన్ వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి శామ్ ని ఒక బీచ్ దగ్గరికి తీసుకుని వెళ్ళగా అక్కడ ఇద్దరు లవర్స్ కిస్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ వాళ్ళు కిస్ చేసుకుంటూ ఉండడం చూసినటువంటి ఈ నెల్సన్ కి మళ్ళీ కొన్ని విజువల్స్ కనిపించడం మొదలవుతాయి. వాటిని చూసినటువంటి నెల్సన్ వెంటనే తన ఫ్రెండ్ శామ్ ని చూసి వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు కానీ వీళ్ళ ఇళ్లల్లో వాళ్ళకి ఇది నచ్చదు, వీళ్ళని విడగొట్టేస్తారు అని చెప్తాడు. ఆ నెల్సన్ చెప్పినట్లుగానే అక్కడ కిస్ చేసుకుంటున్నటువంటి ఆ లవర్స్ ఇంట్లో నిజంగానే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇది మొత్తం చూసినటువంటి శామ్ కూడా ఆ నెల్సన్ కి ఈ పవర్స్ ఉన్నాయి అని నమ్మడం మొదలు పెడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ నెల్సన్ కి ఆ పవర్స్ ఉన్నప్పటికీ లవర్స్ ని కలపకుండా వాళ్ళందరినీ కూడా విడగొట్టేస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళందరూ కూడా ఈ నెల్సన్ ని శపిస్తూ ఉండడంతో ప్రతిరోజు పడుకున్న తర్వాత నెల్సన్ కి తన పాపాలే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత నెల్సన్ వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి శామ్ ఫాదర్ అయినటువంటి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి తనకు జరిగిందంతా కూడా చెప్పగా ఆ శామ్ ఫాదర్ వెంటనే నెల్సన్ ని చూసి నీకెప్పుడు ఈ విధంగా విజువల్స్ కనిపిస్తాయి, అదేవిధంగా ఎప్పటి నుంచి ఇలా జరుగుతుంది అని అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి నెల్సన్ మాట్లాడుతూ ఎవరైనా లిప్ లాక్ కిస్ చేసుకుంటూ ఉండగా నేను చూస్తే నాకు విజువల్స్ కనిపిస్తాయి, అయితే నా దగ్గరకు ఒక బుక్ వచ్చింది, ఆ బుక్ వచ్చినప్పటి నుంచి ఈ విధంగా జరుగుతున్నాయి, నేను ఆ బుక్ ని డస్ట్బిన్ లో పడేశాను, అయినా దాన్ని నేను ఎంత వదిలించుకోవాలని చూసినా ఆ బుక్ మాత్రం తిరిగి తిరిగి నా దగ్గరికే వస్తుంది అని అంటాడు. దాంతో డాక్టర్ వెంటనే ఆ బుక్ ను ఓపెన్ చేయడానికి ప్రయత్నించగా దాన్ని విచిత్రంగా లాక్ చేసి ఉంటుంది. వెంటనే దాన్ని కాల్చడానికి ప్రయత్నించగా అది మంటల్లో కూడా కాలకుండా ఉండడంతో ఇదేదో దెయ్యం బుక్ లాగా ఉంది అని వెంటనే ఒక స్వామీజీని కలవడానికి బయలుదేరి వెళ్తారు. ఆ స్వామీజీ వెంటనే ఆ బుక్ను చూసి ఈ బుక్ నీకు ఇచ్చిన ఆ అమ్మాయి ఎవరో కలిసి మాట్లాడితేనే నిజమేమిటో తెలుస్తుంది అని అంటాడు. దాంతో నెల్సన్ తనకి ప్రీతి ఆ బుక్ ఇవ్వడంతో ప్రీతి ఒక డాన్స్ మాస్టర్ కావడంతో రెగ్యులర్ గా తన దగ్గరికి వెళ్లి కలిసి మాట్లాడుతూ ఆ బుక్ తనకి ఎందుకు ఇచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేయడం కోసం రెగ్యులర్ గా కలుస్తూ అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకోవడం మొదలు పెడతారు. అయితే ఆ తర్వాత నెల్సన్ కి తెలిసేది ఏమిటి అంటే నిజానికి ప్రీతి నెల్సన్ కి బుక్ ఇచ్చిన విషయం కూడా తనకి గుర్తు లేదు అని తెలుస్తుంది. ఆ తర్వాత నెల్సన్ వెంటనే ప్రీతితో మాట్లాడుతూ నేను నీతో పర్సనల్ గా మాట్లాడాలి అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రీతి నెల్సన్ నాకు ప్రపోజ్ చేయబోతున్నాడేమో అని చాలా సంతోషపడుతూ ఆ తర్వాత రోజు ఆ నెల్సన్ ని కలవడానికి వెళ్ళగా నెల్సన్ మాత్రం ప్రీతి దగ్గరకు వచ్చి నార్మల్ గా మాట్లాడుతూ ఎవరైనా ఒక జంట కిస్ చేసుకున్న తర్వాత విడిపోతారు అని తెలిస్తే నువ్వేం చేయగలవు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ప్రీతి ఇలాంటివన్నీ కేవలం ఫ్యాంటసీ మూవీస్ లో మాత్రమే జరుగుతూ ఉంటాయి, అవన్నీ కాదు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అంటుంది. దాంతో నెల్సన్ మరియు ప్రీతి ఇద్దరూ కూడా చాలా రొమాంటిక్ గా మాట్లాడుకుంటూ ఇద్దరూ కూడా ఒకరినొకరు కిస్ చేసుకోబోతూ ఉండగా ఇంతలో అక్కడికి చాలా మంది జనం వస్తూ ఉంటారు. దాంతో ఇద్దరు కూడా డిస్టర్బ్ అయ్యి అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోతారు. ఆ తర్వాత నెల్సన్ వెంటనే శామ్ ఫాదర్ అయినటువంటి ఆ సైకాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు బుక్ ఇచ్చినటువంటి ఆ ప్రీతి కూడా ఆ బుక్ ఎప్పుడు ఇచ్చింది విషయం కూడా తనకి గుర్తు లేదు అని అంటూ ఉంటాడు. దానికి ఆ డాక్టర్ సమాధానం చెప్తూ అయితే ఒక పని చెయ్యి, ఆ బుక్ ని తీసుకుని వెళ్ళి తిరిగి మళ్ళీ ఆ ప్రీతికి ఇచ్చెయ్యి అని అంటాడు. నెల్సన్ వెంటనే ఆ బుక్ ని ప్రీతి దగ్గరికి ఇవ్వడానికి వెళ్ళి అక్కడ ఆ బుక్ ని పెట్టేసి ప్రీతితో మాట్లాడుతూ ఇద్దరు ఫస్ట్ టైం కిస్ చేసుకోగా మళ్ళీ నెల్సన్ కి కొన్ని విజువల్స్ కనిపించడం మొదలవుతాయి.
ఒక అమ్మాయి చేతిలో ఉన్న బెలూన్ పేలిపోయి రక్తం రావడం, అలాగే ప్రీతి చనిపోయి తన సమాధి దగ్గర నెల్సన్ కూర్చుని ఏడుస్తున్నట్లుగా కొన్ని విజువల్స్ కనిపిస్తాయి. దాంతో నెల్సన్ చాలా భయపడుతూ వెంటనే ఆ ప్రీతిని పక్కకు తోసేసి అక్కడి నుంచి దూరంగా వెళ్లి కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. ఎప్పుడైతే నెల్సన్ మరియు ప్రీతి ఇద్దరూ కూడా కిస్ చేసుకున్నారో అక్కడ నెల్సన్ పెట్టినటువంటి బుక్ ఆటోమేటిక్ గా ఓపెన్ అయిపోతుంది. ఆ తర్వాత నెల్సన్ వెంటనే ఆ బుక్ ఓపెన్ అవ్వడంతో ఆ బుక్ని చదివే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ బుక్లో ఉన్న లాంగ్వేజ్ చాలా పురాతనమైనది అయి ఉంటుంది. దాంతో తనకు అర్థం కాక ప్రభు అనే ఒక వ్యక్తి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ బుక్ని ఇస్తాడు. ఆ బుక్ని చదివినటువంటి ప్రభు ఒక్కసారిగా షాక్ అవుతూ స్టార్టింగ్లో జరిగినటువంటి ఆ రాజు కథ మొత్తం కూడా వీళ్ళకి వివరిస్తాడు. ఆ రాజు కథను విన్నటువంటి నెల్సన్ మరియు తన ఫ్రెండ్ శామ్ ఇద్దరూ కూడా చాలా షాక్ అవుతూ ఉండగా ప్రభు వెంటనే వాళ్ళిద్దరిని చూసి మరొక ట్విస్ట్ కూడా రివీల్ చేస్తాడు. ఆ రాజు కథలో ఉన్నటువంటి మహాగణపతి రాజు ఇప్పుడు నెల్సన్ లాగా పుట్టాడు అని ఒక ట్విస్ట్ ని రివీల్ చేస్తాడు. ఇక్కడే మనకు ఆ రాజు కథలో మళ్ళీ చనిపోతూ చనిపోతూ రాజుకి శాపం పెట్టింది కదా, ఆ తర్వాత ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. ఎవరిని ప్రేమించినటువంటి ఆ రాజు చాలా రోజుల తర్వాత వెన్నెల అనే ఒక అమ్మాయి మీద మనసు పడుతుంది. ఇద్దరూ కూడా చాలా గాఢంగా ప్రేమించుకుంటూ ఉంటారు. అలా ఇద్దరు ప్రేమించుకున్న తర్వాత ఒక రోజు వెన్నెల ఉన్నట్టుండి రక్తం వాంతులు చేసుకుంటూ చనిపోతుంది. దాంతో ఆ రాజుగారు చాలా కుంగిపోయి ఏడుస్తూ ఆ వెన్నెల లేని జీవితం నాకు వద్దు అని సేతు రచించినటువంటి ఆ బుక్కును కూడా తీసుకుని వెంటనే వెళ్లి సముద్రంలో దూకి ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటాడు. అయితే ఆ బుక్ మాత్రం అలా ట్రావెల్ చేస్తూ ట్రావెల్ చేస్తూ ఫైనల్ గా మన నెల్సన్ దగ్గరికి వచ్చి ఉంటుంది. అలా స్టోరీ మొత్తం తెలుసుకున్నటువంటి నెల్సన్ వెంటనే ప్రభువును చూసి ఇంతకీ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని అడుగుతాడు. దానికి ప్రభు వెంటనే సమాధానం చెప్తూ నువ్వు ఇప్పటికీ చాలా మంది ప్రేమికుల్ని విడదీసావు కదా, వాళ్ళందరినీ కూడా నువ్వే కలపాలి అని చెప్పడంతో ఆ మాటలు విన్నటువంటి నెల్సన్ ఇప్పుడు వాళ్ళందరినీ ఎలా కలపాలి అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రీతి వెంటనే నెల్సన్ కి ఫోన్ చేసి నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావు అన్న మాట నాకు తెలుసు, కానీ నువ్వెందుకు నన్ను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయావు అని అడుగుతుంది. అయితే ఆ మాటలు విన్న నెల్సన్ మాత్రం ఎక్కడ ప్రీతికి దగ్గరైతే ప్రీతి కూడా దూరం అయిపోతుందేమో అన్న భయంతో నేను నిన్ను ప్రేమించడం లేదు అని అంటాడు. దాంతో ఆ ప్రీతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నెల్సన్ తను విడగొట్టిన వాళ్ళందరినీ ఎలా కలపాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తనకి ఒక ఫుడ్ ఆర్డర్ రావడంతో ఆ ఫుడ్ ని డెలివరీ చేయడానికి ఒక ప్లేస్ కి వెళ్ళి అక్కడ ఒక ఇంటి డోర్ కాలింగ్ బెల్ కొట్టడానికి బదులు మరొక ఇంటి డోర్ కాలింగ్ బెల్ ని ప్రెస్ చేస్తాడు. ఆ ఇంట్లో నుంచి నెల్సన్ ఫాదర్ అక్కడికి రావడంతో నెల్సన్ వెంటనే తన ఫాదర్ ని చూసి సారీ రాంగ్ కాలింగ్ బెల్ కొట్టాను అని చెప్పి అక్కడి నుంచి సైలెంట్ గా వెళ్ళిపోతాడు. అయితే నెల్సన్ ఫాదర్ మాత్రం తన కొడుకుని పిలుస్తూ ఉంటాడు, కానీ నెల్సన్ మాత్రం ఏమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నెల్సన్ పెట్రోల్ కొట్టించుకోవడానికి పెట్రోల్ బంకుకు వెళ్ళగా అక్కడ ఒక పాప బెలూన్ పట్టుకుని ఉంటుంది. అది చూసినటువంటి నెల్సన్ కి తనకి కొన్ని విజువల్స్ కనిపించాయి కదా, ఒక పాప బెలూన్ పేలగానే రక్తం వచ్చినట్లుగా ఆ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ పాప చేతిలో ఉన్న బెలూన్ అయితే పగిలిపోతుంది, కానీ అక్కడ మాత్రం ఎటువంటి రక్తం రాదు. ఇదంతా చూస్తున్నటువంటి నెల్సన్ అంటే అక్కడ ప్రీతికి ఏమైనా జరిగి ఉంటుందేమో అని చాలా వేగంగా పరిగెట్టుకుంటూ ప్రీతి ఇంటి దగ్గరకు వెళ్ళగా ప్రీతి ఇంటి దగ్గర చాలా మంది జనం ఉంటారు.
దాంతో ఆ నెల్సన్ చాలా భయపడుతూ అక్కడికి వెళ్లి చూడగా అప్పుడే అక్కడికి అంబులెన్స్ కూడా వస్తుంది. అదే సమయంలో ప్రీతి ఇంట్లో నుంచి ప్రీతి ఫాదర్ ని హాస్పిటల్ కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ ప్రీతికి ఏమీ అయ్యి ఉండదు, కానీ ప్రీతి ఫాదర్ కి మాత్రం అక్కడ హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్ కి తీసుకుని వెళుతూ ఉంటారు. అది చూసినటువంటి నెల్సన్ కొంచెం ఊపిరి పీల్చుకుని వెంటనే వెళ్లి ప్రీతితో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఆ ప్రీతి మాత్రం నెల్సన్ తనను ప్రేమించడం లేదు అని తనతో మాట్లాడకుండా తనని అవాయిడ్ చేస్తూ ఉంటుంది. ఈ నెల్సన్ మాత్రం ప్రతిరోజు ఆ ప్రీతితో మాట్లాడడం కోసం రెగ్యులర్ గా ఆ హాస్పిటల్ దగ్గరికి వెళుతూ ఉంటాడు. ఒక వ్యక్తి తన లవర్ తనని పెళ్లి చేసుకోవడం లేదు అని ఆత్మహత్య చేసుకోవడానికి బాత్రూంలో ఉన్న పినాయిల్ తాగేసి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసి ఉంటాడు. నిజానికి ఆ అబ్బాయి లవ్ ఫెయిల్ అవ్వడానికి కారణం కూడా మన హీరో అయినటువంటి ఈ నెల్సనే చేసి ఉంటాడు. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటూ ఉండగా నెల్సన్ ఈ విషయాన్ని వాళ్ళ ఇంట్లో చెప్పేసి ఉండడంతో అమ్మాయి ఇంట్లోని వాళ్ళు అబ్బాయిని మరియు ఆ అమ్మాయిని కలవకుండా చేసి ఉంటారు. ఇది మొత్తం తెలుసుకున్నటువంటి నెల్సన్ ఎలాగైనా ఈ ప్రేమ జంట మన వల్ల విడిపోయింది కాబట్టి ఆ డాక్టర్ చెప్పినట్లుగా ఈ ప్రేమ జంటని మనమే కలపాలి అని అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి ఆ వ్యక్తిని ఎక్కడైతే ఆ వ్యక్తి గర్ల్ ఫ్రెండ్ కి మ్యారేజ్ అవుతూ ఉండగా ఆ కళ్యాణ మండపానికి తీసుకుని వెళతాడు. దాంతో అక్కడికి వచ్చినటువంటి తన లవర్ని చూసినటువంటి పెళ్లి కూతురు పరిగెట్టుకుంటూ వచ్చి తన లవర్ని హగ్ చేసుకుంటుంది. దాంతో చేసేదేమీ లేక ఇరు వర్గాల వారు కూడా వాళ్ళ పెళ్లికి ఒప్పుకుంటారు. అలా వాళ్ళిద్దరూ పెళ్లి చేసినటువంటి నెల్సన్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. మరోపక్క నెల్సన్ మదర్ దగ్గరికి నెల్సన్ ఫాదర్ రెండవ భార్య వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు అన్నది మాత్రం ఇక్కడ మనకు చూపించరు. మరోపక్క నెల్సన్ ప్రీతి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కానీ ప్రీతి మాత్రం ఆ నెల్సన్ని అవాయిడ్ చేస్తూ ఉంటుంది. దాంతో నెల్సన్ చాలా బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళుతూ ఉండగా రోడ్డు మీద రెండు కుక్కలు కిస్ చేసుకుంటూ ఉంటాయి. దాన్ని చూసినటువంటి నెల్సన్ కి మళ్ళీ కొన్ని విజువల్స్ కనబడతాయి. వాటిలో ఆ రెండు కుక్కలు కిస్ చేసుకుని రోడ్డు దాటుతూ ఉండగా ఒక లారీ వచ్చి గుద్దడంతో ఒక కుక్క చనిపోతున్నట్లుగా కనిపిస్తుంది. దాన్ని చూసినటువంటి నెల్సన్ వెంటనే అక్కడికి వెళ్లి ఒక కుక్కని కాపాడి పక్కన పెట్టగా తను ఆ కుక్కని లారీ నుంచి అయితే కాపాడతాడు. కానీ మరో పక్క నుంచి వచ్చినటువంటి కారు ఆ కుక్కను గుద్దేస్తుంది. దాంతో నెల్సన్ ఆ కుక్క కొన ఊపిరితో ఉండడంతో తనని తీసుకుని వెళ్లి హాస్పిటల్ అడ్మిట్ చేయించి ట్రీట్మెంట్ చేపిస్తాడు. దాంతో ఆ కుక్క కోలుకోగా రెండవ కుక్క చాలా ఆనందపడుతూ ఉంటుంది. దాంతో ఆ కుక్క వెంటనే నెల్సన్ దగ్గరకు వచ్చి తనకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోవడంతో నెల్సన్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇప్పుడు అక్కడ కుక్కకి యాక్సిడెంట్ అయ్యి రక్తం వచ్చి ఉంది కదా, నిజానికి ఆ రక్తమే నెల్సన్ కి కనిపించినటువంటి విజువల్స్ లో ఆ రక్తమే కనిపించి ఉంటుంది. ఆ తర్వాత నెల్సన్ వెంటనే తన ఇంటికి తిరిగి వెళ్ళగా అప్పటి వరకు స్టోర్ రూమ్ లో ఉన్న తన ఫాదర్ ఫొటోస్ ని తన బ్రదర్ తీసుకువచ్చి హాల్లో పెడుతూ ఉంటాడు. ఎందుకు ఇక్కడ ఈ ఫొటోస్ ని పెడుతున్నావు అని అడగ్గా తన బ్రదర్ వెంటనే నెల్సన్ ని చూసి అమ్మాయి ఇక్కడ పెట్టమనింది అని అంటాడు. దాంతో నెల్సన్ చాలా కోపంగా తన ఫాదర్ ఇంటి దగ్గరికి వెళ్ళగా అప్పటికే తన ఫాదర్ పెళ్లి కొడుకు గెటప్ లో రెడీ అయి ఉంటాడు. అది చూసినటువంటి నెల్సన్, నీ కొడుకు పెళ్లి చేసుకునేటటువంటి వయసుకు వచ్చి ఉన్నాడు, నువ్విప్పుడు పెళ్లి చేసుకుంటున్నావా అంటూ తిడుతూ ఉంటాడు. అలా నెల్సన్ తన ఫాదర్ ని తిడుతూ పక్కకి తిరగగా అక్కడ నెల్సన్ చేసుకోబోయే ఆ మహిళ పక్కనే తన మదర్ కూడా నిలబడి ఉంటుంది. నిజానికి ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే నెల్సన్ ఫాదర్ ఇప్పుడు ఎవరైతే అక్కడ ఉన్నారో కౌశల్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుని ఉండి ఉంటాడు.
కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుండా ఉండి ఉండడంతో నెల్సన్ ఫాదర్ వేరే అమ్మాయి అంటే ఇప్పుడు నెల్సన్ మదర్ని పెళ్లి చేసుకుని ఉండి ఉంటాడు. అలా వాళ్ళ ఫ్యామిలీస్ బాగా స్మూత్గా వెళ్ళిపోతూ ఉన్న సమయంలో ఒకరోజు కౌశల్య నెల్సన్ ఫాదర్ దగ్గరికి వచ్చి తనకి క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో ఉంది అని చెప్పి ఉంటుంది. దాంతో నెల్సన్ ఫాదర్ ఆ కౌశల్యకి ధైర్యం చెప్తూ అప్పుడు కిస్ చేసి ఉంటాడు. దాన్ని చూసినటువంటి నెల్సన్ వెంటనే తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్పడంతో నెల్సన్ మదర్ మరియు నెల్సన్ ఫాదర్ ఇద్దరూ కూడా విడిపోయి ఉంటారు. నిజానికి ఆ రోజు నెల్సన్ ఫాదర్ ఆ కౌశల్యకి ధైర్యం చెప్పడం కోసమే అలా చేసి ఉంటాడు. అలాగే చివరి స్టేజ్ లో తన కోరికని తీర్చాలి అని తనకు కొంచెం ధైర్యం చెప్పడం కోసం ఆ విధంగా పెళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అయి ఉంటాడు. అయితే ఈ విషయం వాళ్ళకి చెప్పనందుకు నెల్సన్ ఫాదర్ వాళ్ళందరినీ చూసి ఈ విషయం మీకు ముందే చెప్పి ఉండవచ్చు, అలా చెప్పనందుకు నన్ను క్షమించు అని అడుగుతూ ఉంటాడు. ఈ మాటలు విన్న నెల్సన్ నేను అనవసరంగా నాన్నని అపార్థం చేసుకుని అమ్మా నాన్న విడిపోయేలాగా చేశాను అని చాలా బాధపడుతూ ఉంటాడు. దాంతో నెల్సన్ వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్లి తన ఫాదర్ ని హగ్ చేసుకుంటాడు. అప్పుడే నెల్సన్ కి ప్రీతి గుర్తుకు వచ్చి ప్రీతిని కలవడానికి అక్కడికి వెళ్ళగా ప్రీతి డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న దగ్గర మంటలు వ్యాపించి ఉండడంతో అందరూ కూడా బయటకు వెళ్లిపోతూ ఉంటారు. కానీ ప్రీతి మాత్రమే లోపల చిక్కుకుని ఉంటుంది. అప్పుడే అక్కడికి వెళ్ళినటువంటి నెల్సన్ ఎలాగైనా ప్రీతిని కాపాడాలి అని లోపలికి వెళ్తాడు. ప్రీతి నెల్సన్ ని చూసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. నిజానికి అక్కడ ప్రీతి కాలు మీద ఒక బరువైనటువంటి వస్తువు పడిపోయి ఉండడంతో తను బయటికి రాలేకపోతూ ఉండడంతో నెల్సన్ అతి కష్టం మీద ఆ ప్రీతిని బయటికి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రీతి మాత్రం ఆ నెల్సన్ ని చూసి నేను నిన్ను ప్రేమిస్తున్నా అన్నప్పుడు మాత్రం నన్ను ప్రేమించడం లేదు అని చెప్పి నన్ను దూరం పెట్టావు, ఇప్పుడు ఎందుకు నా వెంట తిరుగుతున్నావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న నెల్సన్ మాట్లాడుతూ నేను నీకు దూరంగా ఉండడానికి కారణం నీకేమన్నా అవుతుందేమో అని దూరంగా ఉన్నాను, ఈ రోజు నువ్వు నిజంగానే ఆపదలో ఉంటే నిన్ను ఎలా వదిలిపెట్టి వెళతాను అని అక్కడే ఉండి అతి కష్టం మీద ప్రీతిని కూడా ఆ మంటల్లో నుంచి కాపాడి బయటికి తీసుకుని వస్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత నెల్సన్ ఫాదర్ కి మరియు కౌశల్యకి పెళ్లి జరుగుతూ ఉంటుంది. అక్కడ నెల్సన్ మదర్ మరియు ప్రీతి కూడా అక్కడే ఉంటారు. ఇప్పటి వరకు నెల్సన్ కలిపిన జంటలన్నీ కూడా అక్కడికే వచ్చి ఉంటారు. కానీ అక్కడ నెల్సన్ మాత్రం కనిపించడు. నిజానికి ఆ సమయంలో నెల్సన్ వెంటనే బీచ్ కి వెళ్లి తన దగ్గర ఉన్నటువంటి ఆ బుక్ ని తీసుకుని వెళ్లి సముద్రంలో విసిరేస్తాడు. ఆ వెంటనే నెల్సన్ ప్రభువుకి ఫోన్ చేసి వచ్చే జన్మలో అయినా సరే నేను ఆ రాజులా కాకుండా నేను నాలాగా పుట్టాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. వాణి ఎంతగానో ప్రేమించినటువంటి ఆ వ్యక్తి వాణిని ఎందుకు చివరి నిమిషంలో నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పాడు? వాణిని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి మీద వాణి ఎందుకు చాకుతో దాడి చేసింది? అసలు వాణికి ఉన్న సమస్య గురించి డాక్టర్స్ ఏం చెప్పారు? వాణిని విడిచిపెట్టమని క్రిష్కి తన ఫ్రెండ్స్ ఎందుకు అంత బలంగా చెప్తున్నారు? వాణిని క్రిస్ అంతలా ప్రేమిస్తూ ఉన్న వాణి ఎందుకు క్రిష్కి దూరంగా వెళ్లిపోయింది? చివరికి వాణి మరియు క్రిస్ కలిశారా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి సయ్యారా మూవీ స్టోరీ. ఈ హిందీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.